విశేషం భావరిరోగానాం నిధియే సర్వవిద్యానాం దక్షిణామూర్తియే నమః. మనము మనంగా బతకడానికి మనము ఉపయోగించే పద్ధతి ఏమేమి అని చెప్తే, ఒకటి అత్యంత ముఖ్యమైనది మనం ఊపిరాట. ఊపిరి చాలా ముఖ్యమైనది. మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవానికి కానే కావాల్సినటువంటిది. దాంట్లో మనం ముఖ్యంగా చేసేది ఏమి అని చెప్తే ముద్రలు కూడా. యోగాన్ని వెంటనే చాలామందికి అర్థమయ్యేది ఏమి అని చెప్తే ఒకటే ఒకటి ఆసనాలు, మేము అట్లా ఉంచాలి ఇట్లా. నిజంగా ఆసనాలు కాదు, ఆసనాలు కూడా ఒక భాగమే. కాకపోతే అష్టాంగంలో ఆసనం వచ్చేసి ఒక అంగం మాత్రమే. ప్రాణాయామము, ప్రత్యాహారము, యమ, నియమ, ధారణ, ధ్యాన, సమాధి ఇవన్నీ కూడా ఉన్నాయి. దీన్ని ఎందుకు మనోళ్ళు అర్థం చేసుకోవడం లేదు అని చెప్తే అది అర్థం కాని నిగూఢ రహస్యం మాదిరి అయిపోయింది. ముఖ్యమైనటి ఈ పంచభూతాలు, అగ్ని, వాయు, ఆకాశము, భూమి, నీళ్లు. ఈ పంచభూతాలతో మనము అన్నీ కూడా రీక్రియేషన్ చేయొచ్చు, మళ్ళీ సృష్టించుకోవచ్చు, మరు సృష్టి చేయొచ్చు. కాకపోతే మనము ఏ సృష్టి కాదు కదా, దాన్ని అర్థమే చేసుకోవడం లేదు. అర్థం చేసుకోవడానికి మనకు అనుకూలమైనటువంటిది ఈరోజు ఈ టైంలో మనం చేస్తూ ఉండేది కశ్యప ముద్ర. కశ్యప అని చెప్తే మీకు తెలుసు, కశ్యప అనేసి ఒక ముని, అత్యంత అమూల్యమైన అద్భుతమైన మనకు శక్తి ఇచ్చేటువంటి ఒక ముని అనేసి ఆ ఋషిని మనము తలుచుకుంటాం. మనకు అత్యంత ముఖ్యమైనది మూలాధార చక్రము, స్టెబిలిటీ. మన ఆరోగ్యంలో ఎక్కువ తక్కువ లేకుండా ఖచ్చితంగా ఒక సమస్థితికి తీసుకొచ్చేటువంటి ఒక ముద్ర. టార్టాయిస్, తాబేలు కూడా ఎప్పుడు కూడా ఏది అవసరమో అవసరం లేదనేది విచక్షణ జ్ఞానం ఉన్నటువంటిది, అద్భుతమైన విచక్షణ జ్ఞానాన్ని ఇవ్వగలిగిన ఒక ముద్ర అనేసి దీన్ని కశ్యప ముద్ర. దీన్ని చేసే విధానం ఏమి అని చెప్తే ఇలాగా పెట్టుకునేసి ఈ రెండు వేళ్ల మధ్య భాగంలో ఇలా దీన్ని 10 నుంచి 15 నిమిషాల సేపు, మామూలుగా 15 నిమిషాలు చేయడం చాలా మంచిది. ఇలా భుజాల దగ్గర పెట్టుకోవాలి. 10 నుంచి 15 నిమిషాల్లో ఇలా భుజాల దగ్గర పెట్టుకునేసి మీరు ఎక్కువ ముద్రలు చేసేటంటే 5 నిమిషాల నుంచి చేయండి. వేరు వేరు ముద్రలు చేసేటంటే, ఇది ఒకే ముద్ర చేసేటంటే 15 నిమిషాలు. ఎందుకు అని చెప్తే స్థిరమైన ఆరోగ్యము, స్థిరమైన మనస్తత్వము, మీ హార్ట్ బీటు, ఊపిరాట అన్నీ కూడా ఒక నిర్దిష్టంగా రావడానికి ఇది అమూల్యమైనటువంటిది, అమోఘమైనటువంటిది. ఇది మన నర్వ్స్ డెబిలిటీ చాలా కంట్రోల్ చేస్తుంది, బీపీ తక్కువ చేస్తుంది, హార్ట్ బీట్స్ తక్కువ, ఇమ్మీడియట్గా తక్కువ అవుతుంది. దీన్ని పట్టుకునేసి చాలా గట్టిగా పిసకూడదు.
ఒక మృదువుగా ధారాళంగా పట్టుకున్నప్పుడు మనకు విశ్వశక్తి ధారాళంగా వస్తుంది. అమోఘంగా, ఆనందంగా, తృప్తిగా మన కళ్ళ ముందర ఒక దివ్యమైన కాంతి రావడానికి ఇది చాలా అనుకూలమవుతుంది. కాబట్టి ఇది సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. దీన్ని మీరు చేస్తా పోయినప్పుడు మీకు అన్ని విధాల అననుకూలం లేకుండా పోయేటువంటి ఒక అద్భుతమైన దారి ఉంది. Subscribe, share please once again.